హిందూ సాంప్రదాయాల్లో పెళ్ళిళ్ళు జరిపేందుకు మంచి ముహూర్తాలు చూస్తుంటారు. హిందూ క్యాలెండర్ ప్రకారం పంచాంగం చూసి అందులో బలంగా ఉన్న తేదీలను మాత్రమే శుభముహూర్తాలకి కేటాయిస్తారు. అయితే హిందూ క్యాలెండర్ 12 మాసాలు ఉంటాయి. అవి చైత్రముతో మొదలవుతుంది, ఫాల్గుణముతో ముగుస్తుంది. ఇందులో కొన్ని మాసాలు మాత్రమే శుభముహూర్తాలు ఉంటాయి. ఆషాఢంలో దేవుళ్ళకి పూజలు నిర్వహించడానికి మంచి రోజులు అయినప్పటికీ పెళ్ళిళ్ళు జరుపుటకు మంచి ముహూర్తాలు ఉండవు. ఆషాఢ మాసంలో జూలై 6న ప్రారంభమై ఆగస్టు 4న ముగియనుంది. అయితే ఈ మాసంలో శుభముహూర్తాలు ఎందుకుండవు అనే సందేహాలు వస్తుంటాయి. మరి ఆ సందేహాలు తెలుసుకోవడానికి పూజారి వామన శర్మ local18 ప్రత్యేక కథనం ద్వారా తెలిపారు. అదేంటో ఇప్పుడు చూద్దాం.
కొన్ని యావత్ ప్రపంచంలో ఉన్నటువంటి జీవరాశులలో మానవుని యొక్క జీవరాశి చాలా ముఖ్యమైనటువంటి ఘటం. అటువంటి ఆ మానవునికి అనేకమైనటువంటి సందేహాలు ఉండే ఉంటాయి. ఉదయం లేచి రాత్రి పడుకున్నంత వరకు అనేకటువంటి సమస్యల చేత తిగబద్ర పడుతూ ఉంటాయి. అటువంటి దానికి కొంతమంది కొన్ని సందేహాలు, ఇది ఎందుకు కాబట్టి మనకు ఇప్పుడు ఈ ఆషాఢ మాసంలో ఎందుకు ఈ వివాహాలు కానీ శుభకార్యాలు ఎందుకు చేయొద్దు అని ఆషాఢ మాసంలో సంవత్సరంలోకెల్లా సంవత్సరం అంటే 12 మాసాలు. చైత్ర, వైశాఖం, జ్యేష్ఠం, ఆషాఢం, శ్రావణం, భాద్రపదం, ఆశ్వజం, కార్తీకం, మార్గశిరం, పుష్యం, మాఘం, పాల్గొనం. ఇటువంటి ఈ 12 మాసాలలో భాద్రపద మాసం అది ఒక శూన్యమాసం. శూన్యమాసం అంటే వినాయకుడు ముందు వస్తాడు. ఎప్పుడు భాద్రపద శుద్ధ చతుర్థి నుంచి మొదలుకొని తర్వాత చతుర్దశి వరకు, అనంత చతుర్దశి వరకు నవరాత్రి ఉత్సవాలు జరుగుతాయి. ఈ నవరాత్రి తర్వాత వినాయకుడు అనేటువంటి వాడు మళ్ళా సముద్ర తీరికి వెళ్ళి, సముద్రంలో వెళ్ళి అటువంటి భగవంతుడి పార్వతీ పరమేశ్వరు దగ్గరికి వెళ్ళిన తర్వాత పితృదేవతలందరూ కూడా, మాతా పితృదేవతలందరూ కూడా మొరపెట్టుకుంటారు. అయ్యా మరి సంవత్సరమే కదా, వాళ్ళు ఎప్పుడూ సంవత్సరాన్ని ఒకరోజు ఇస్తారు, మాకు ఏ విధంగా సంతృప్తి పొందాలంటే మాకు ఏం చేయాలంటే మనం అడిగినప్పుడు అటువంటి ఆ ఒక్క మాతా పితృలు అందరినీ కూడా ఆ యమలోకులు కానీ స్వర్గలోకులు కానీ ఎక్కడున్నా కానీ వాళ్ళందరినీ పేదరిక విషయం సముద్రం ఒడ్డున వదిలిపెడతారు.
ఈ ఆషాఢ మాసంలో ఇటువంటి శుభకార్యాలు ఎందుకు చేయకూడదు అనేటువంటిది. అంటే ఆషాఢ మాసంలో అమ్మవారు ఉద్భవించినటువంటి రోజులు, ఉద్భవించినటువంటి రోజులు ఎన్ని రోజులు? ఒక 21 రోజు అయిన తర్వాత నామకరణం అవుతుంది. అప్పటిదాకా నామకరణం కాదు. నామకరణం అంటే పెళ్ళి ఏ విధంగా చేస్తాం? చేయడానికి లేదు, శుభకార్యాలు చేయడానికి వీలు లేదు. అటువంటి మరి అమ్మవారు లేకపోయిన తర్వాత అయ్యవారు ఒక్కడు ఏం చేస్తాడు? ఏం చేయడానికి వీలుండదు. అటువంటి అమ్మవారు ఈ ఆషాఢ మాసంలో ఇది కేవలం వాళ్ళు ఒక అమ్మవారి రూపకంగా ఎత్తుకొని ఆ బోనాలు చేసుకుంటూ ఉంటారు. మేము మా దేవాలయంలో ఏం చేస్తాం? అమ్మవారికి శాకాంబరి అనేటువంటి రోజు ఆ అమ్మవారికి ఓ తదియ నుంచో పంచమ నుంచో అమ్మవారిని మేము అనేకటువంటి చేతి చేతి కూరగాయల చేత అమ్మవారిని అలంకారం చేస్తాం. మరి అమ్మవారు బచ్చిపోయిన చిన్న పిల్లతోని పెద్దవారికి పున్నమ దాకా ఉంటుంది. కాబట్టి అటువంటి అమ్మాయికి వివాహాలు శుభకార్యాలు చేయడానికి వీల్లేదు.